నమస్తే అండి, నేను rajak. Game Changer cinema మీద ఒక ఫేక్ ప్రోపగాండా అయితే క్లియర్గా నడిచింది. Cinema రిలీజ్కి ముందు నుంచే ఒక పిఆర్ ఏజెన్సీలు మరి దేనికి పనిచేసింది నేను తెలియదు కానీ వీడియోలు కూడా చేశాను అనమాట. Cinema రిలీజ్కి ముందే 3 రోజుల ముందు నుంచే రివ్యూలు స్టార్ట్ అయిపోయినాయి. Cinema బొక్క, అది బొక్క, ఇది బొక్క అని చెప్పేసి మాట్లాడడం అయితే స్టార్ట్ చేశారు. దానికి సంబంధించి వీడియోలు కూడా పెట్టాను అనమాట. అయితే ఏమంటే ఈ సినిమాని పైరసీ చేసినారు. ఈ Game Changer సినిమాని కంప్లీట్గా పైరసీ చేసి టెలిగ్రామ్స్లో వాటిల్లో వీటిల్లో అదేవిధంగా కొన్ని వెబ్సైట్లో ప్రచారం చేసినటువంటి పరిస్థితి. మొత్తానికైతే మూవీ టీం అయితే స్పందించింది, సైబర్ క్రైమ్కి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలి. అదేమంటే ఈ Game Changer cinema విషయంలో చాలామంది పని కట్టుకొని ట్విట్టర్ వేదికగా ట్రెండ్స్ కొట్టినారు. ముఖ్యంగా ఫేక్ స్టార్ రామ్ చరణ్ అని, ఫ్రాడ్ స్టార్ రామ్ చరణ్ అని, ఫేక్ కలెక్షన్స్ అని చెప్పేసి ఇలా రకరకాలుగా గేమ్ చేంజర్కి సంబంధించి చాలా ట్యాగ్స్ ట్రెండ్ చేసినారు. ఇది అంత ఇండివిజువల్గా కొట్టడం అంత కాదు. ఇప్పుడు రామ్ చరణ్ గారు ఎప్పుడు కూడా ఒక జూనియర్ ఎన్టీఆర్కి ఎగనెస్ట్గా ఒక పోస్ట్ పెట్టడమో లేదంటే ఏదైనా తిట్టే స్టేట్మెంట్స్ చేయడం ఎప్పుడు కూడా చేయాలి. ఇప్పుడు అల్లు అర్జున్ అంటే 2-3 సార్లు చెప్పని బ్రదర్ అదే ఇది అన్నారు కాబట్టి మెగా అభిమానుల దగ్గర నుంచి ఒకటి అయితే వచ్చింది. బట్ కేవలం అల్లు అర్జున్ అభిమానులు మాత్రమే పూనుకుని ఇదంతా చేస్తారని అదంటే అది శుద్ధ అబద్ధం, వాళ్ళే చేశారు అనేది. బట్ దీని వెనకాల ఏవో ముసుగులు అయితే ఉన్నాయన్నమాట. సో ఆ ముసుగులకు సంబంధించి బయటకు రావాల్సి ఉంది. ఇక రెండోది ఏంటంటే ఈ సినిమాని కంప్లీట్గా పైరసీ చేసినారు. నార్త్లో ఈ రోజున మీరు ఒక్కసారి north game changer public talk Hindi అని చెప్పేసి కొట్టండి, వచ్చేస్తుంది, అలా వీడియోలు వస్తాయి. So game changer Hindi reviews అని చెప్పేసి కొట్టండి, వస్తుంది. పబ్లిక్ టాక్ హిందీ బెల్ట్లో ఒరిస్సాలో ఈ రోజు అయితే కనుక కుప్పలు కుప్పలుగా జనం థియేటర్కి వస్తున్నటువంటి పరిస్థితి, బ్రహ్మరథం పడుతున్నారు Game Changer సినిమాకి. అదేవిధంగా హిందీ బెల్ట్లో నార్త్ సైడు ఈ సినిమా పైన చాలా భయంకరమైన పాజిటివ్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఇలాంటి టైంలో ఒక నెగిటివ్ ప్రోపగాండా సృష్టిస్తా అడ్డగోలుగా విష ప్రచారం చేస్తున్న నేపథ్యంలో కంప్లీట్గా ఈ మూవీ టీం ఎవరైతే ఉన్నారో సైబర్ క్రైమ్ దగ్గరికి పోయినారు, కంప్లైంట్ అయితే ఇచ్చినారు. ఎవడైతే సోషల్ మీడియాలో అడగొచ్చు మీరు, అసలు ఈ సినిమాకి సంబంధించి రివ్యూ రిపోర్ట్ మాట్లాడడం తప్ప, లేదా రివ్యూ మాట్లాడడం తప్ప, లేదంటే మా యొక్క ఒపీనియన్ చెప్పడం తప్ప అంటే తప్పు కాదు. కానీ పని కట్టుకొని ఇప్పుడు నేనున్నాను, నాకు పుష్ప సినిమా, నాకు అల్లు అర్జున్ గారి నంద్యాల వెళ్ళడం అవన్నీ కూడా నాకు ఆ టైంలో ఇష్టం లేదు కాబట్టి నేను పుష్ప సినిమాకి వెళ్ళనని బహిరంగంగా చెప్పేసినాను. అంతే తప్ప నేను పుష్ప సినిమాని చంపడం కోసం అని చెప్పేసి అది బాగాలేదు, ఇది బాగాలేదు, అది చేశాడు, ఇది చేశాడు, అలా ఇలా ఓం డూమ్ డుష్ ఎక్కడ మాట్లాడలేదు కదా. ఎందుకు మాట్లాడలేదు? ఆ సినిమా అల్లు అర్జున్ ఒక్కడే కాదు దాని మీద బతుకుతుంది, కొన్ని వందల కుటుంబాలు ఆ సినిమా చేసిన బతికిని. అదేవిధంగా ఆ సినిమా ప్రొడ్యూసర్లు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఫైనాన్స్కి తీసుకొచ్చినారు, ఆరు తీసుకొచ్చినారు, ఏడు తీసుకొచ్చినారు, మొత్తానికైతే కొన్ని వందల కోట్ల రూపాయలు దాని మీద ఇన్వెస్ట్ చేసినారు.
ఒక హీరో మీద మనకి ఇష్టం లేదంత మాత్రాన ప్రొడ్యూసర్ నష్టపోకూడదు కదా. మైత్రి మూవీ మేకర్స్ జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి ఎంత హెల్ప్ చేస్తున్నారు, ఎలక్షన్స్కి ముందు వాళ్ళు వచ్చి ఎంత సాయం చేస్తున్నారు, అది మర్చిపోకూడదు కదా. అందుకే పుష్ప సినిమా విషయంలో అసలు రాడ్ నెగిటివ్ మాట్లాడలేకపోయినాం, మాట్లాడకూడదు అనుకున్నాం. సినిమాకి వెళ్ళట్లేదు, వెళ్ళాం అంతే, అదే అనుకుని వదిలేసినాం అంతే తప్ప ఆ సినిమాని చంపేయాలని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా గంటకు ఒక వీడియో రిలీజ్ చేసి ట్విట్టర్లో ట్రెండ్స్ కొట్టి ఏది fraud star Allu Arjun అను, ఫ్రాడ్ కలెక్షన్స్ అల్లు అర్జున్ అని చెప్పేసి కొట్టినామా? లేదు కదా. కానీ ఇక్కడ మన Game Changer విషయంలో క్లియర్గా జరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించి ఒకసారి మనం చూసుకుంటే కనుక గేమ్ చేంజర్కి సంబంధించి ముందుగా Game Changer సినిమాపై భయంకరమైన కుట్ర అయితే స్టార్ట్ చేసినారు. విడుదలకు ముందు నుంచే బెదిరింపులు స్టార్ట్ అయినాయి. నేను చెప్పినా కదా, వీడియో కూడా చేసిన కదా, ఏదో యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, వీడిఆర్ ఎల్డిఆర్ ఏదో సినిమా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. వాళ్ళైతే కనుక 3-4 రోజుల ముందు నుంచే స్టార్ట్ చేసినారు. తర్వాత సైబర్ క్రైమ్లో కంప్లీట్ చేసినటువంటి టీం. దీనికి సంబంధించి చూసుకుంటే కనుక కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు చేసి గ్లోబల్ రేంజ్లో ఇమేజ్ ఉన్నటువంటి ఒక స్టార్ హీరో 3 ఏళ్లకు పైగా కష్టపడి చేసినటువంటి సినిమా విడుదల రోజు నెట్టింట లీక్ అయితే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సంక్రాంతికి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా శంకర్ డైరెక్షన్లో దిల్ రాజు సిరీస్ నిర్మించినటువంటి Game Changer విడుదల రోజే ఆన్లైన్లో పైరసీ ప్రింట్ లీక్ అయ్యింది. దీని వెనుక సుమారు 45 మందితో కూడినటువంటి ఒక ముఠా ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో ఒక రహస్యం అయితే బట్టబయలైంది. అదేవిధంగా ఈ సినిమాని చంపడం కోసం అని చెప్పేసి తెలుగు రాష్ట్రంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. అదేమంటే ఏకంగా దానికి సంబంధించి కూడా మాట్లాడతాం. ఇక Game Changer విడుదల ముందు నిర్మాతలతో పాటు చిత్ర బృందంలోని కీలక వ్యక్తులు కొందరు సోషల్ మీడియా అలాగే వాట్సాప్లలో కొంతమంది నుంచి బెదిరింపులు అయితే వచ్చాయి. తాము అడిగిన అమౌంట్ ఇవ్వకపోతే సినిమా పైరసీ ప్రింట్ లీక్ చేస్తామని చెప్పేసి గొడవకు దిగారు. Game Changer విడుదలకు 2 రోజుల ముందు సినిమాలో కీలక ట్విస్టులు సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేశారు. ఇక విడుదల తర్వాత HD print leak చేయడమే కాదు, టెలిగ్రామ్ సోషల్ మీడియా ఆడియన్స్ అందరికీ కూడా షేర్ చేసినారు. ఎస్, ఇది వాస్తవం. ఈ సినిమా సంబంధించినటువంటి ప్రింట్స్ అన్నింటినీ కూడా క్లియర్గా విడుదల చేసినారు. కొన్ని మొక్కలు అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయినాయి. దీనికి సంబంధించి కూడా కొన్ని ప్రూఫ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో దాన్ని కూడా మనం చూద్దాం. ఇది పెట్టింది ఫిల్మీ బౌల్ అని చెప్పేసి ఒక ట్విట్టర్ అకౌంట్ నుంచి పడింది అనమాట. అదేవిధంగా Game Changer చిత్ర బృందాన్ని బెదిరించినటువంటి పైరసీ ప్రింట్ లీక్ చేసినటువంటి 45 మంది మీద ఆధారాలతో సహా సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేసింది టీం. అదేవిధంగా ఆ 45 మంది కలిసి ఒక ముఠాగా ఏర్పడి Game Changer మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేశారా, పైరసీ ప్రింట్ లీక్ చేశారా, లేదంటే వాళ్ళ వెనక ఎవరైనా ఉన్నారనేది తెలియాల్సి ఉంది. ఎందుకుంటారు, ఉండే ఉంటాడు ఎవడో ఒకడు. లేకపోతే అసలుకి ఎన్ని ట్విట్టర్లో ఎన్ని ట్యాగ్స్ ట్రెండ్ కొట్టారనుకున్నారు. సినిమా బాగాలేదంటే ఓకే బాగాలేదనుకున్నాం, మిక్స్డ్ టాక్ వచ్చిందంటే మిక్స్డ్ టాక్ అనుకున్నాం. ఒక పక్క నార్త్లో ఈ సినిమాకి బ్రహ్మరథం పడుతున్నారు, కానీ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రొజెక్షన్స్ చూడండి. ఆ తర్వాత ప్రస్తుతానికైతే స్ప్రెడ్ చేశారు. పైరసీ ప్రింట్ లీక్ చేశారా లేదంటే వాళ్ళ వెనక ఎవరైనా ఉన్నారనేది తెలియాల్సి ఉంది. ఈ కేసును టేకప్ చేసినటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దర్యాప్తు తర్వాత నిజానిజాలు వెలుగులోకి రావాల్సి ఉంది.
అది పరిస్థితి. ఇక ఆ తర్వాత social media, Twitter, Instagram, Facebook, YouTube పేజీలలో ఒక పథకం ప్రకారం Game Changer మీద పలువురు నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు. Cinema క్లిప్స్ షేర్ చేయడంతో పాటుగా కీలకమైన ట్విస్ట్ రివీల్ అయ్యేలా చేసి ఆడియన్స్ Cinema ఎంజాయ్ చేయకుండా చేశారు. నిజం చెప్తున్నా, రివ్యూవర్ల ముసుగులో కొంతమంది లఫంగిగాళ్ళు భయంకరంగా, నేను మళ్ళీ చెప్తున్నా, నేను దేవరా సినిమాకి ఎక్కడో కూడా దరిద్రపు కొట్టు రివ్యూలు ఇవ్వాల, అసలు నేను రివ్యూనే మాట్లాడాల. Cinema ఉందంటే ఓకే యావరేజ్ ఉందంట. తర్వాత పుష్ప సినిమాకి అసలు నేను మాట్లాడను కూడా మాట్లాడాల, బట్ బుకింగ్స్ విషయంలో ఒకటే మాట్లాడాను, నార్త్ సైడ్ అంతకు లేదని చెప్పేసి. బట్ రామ్ చరణ్ బుకింగ్స్ కూడా నేను మాట్లాడాల్సి ఉంది. బట్ బుకింగ్స్ ఓపెన్ చేసిందే Cinema రిలీజ్ ముందు రోజు, ఇంకా బుకింగ్స్ గురించి మాట్లాడడానికి లేదు. ఇక కలెక్షన్స్ గురించి అంటారా, ఫస్ట్ డే వాళ్ళే వేసుకున్నారు పోస్టర్ 186 crores. అదేవిధంగా రివీల్ అయ్యేలా ఆడియన్స్ని ఎంజాయ్ చేయకుండా చేశారు. సదరు పేజీల మీద కూడా కంప్లైంట్స్ నమోదు చేశారు. త్వరలో ఆ సోషల్ మీడియా పేజీల మీద కూడా చర్యలు తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే టీవీ ఛానల్స్ ద్వారా కూడా గేమ్ చేంజర్ని చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎన్టీఆర్ యూనివర్స్ బ్రాడ్కాస్ట్ ఛానల్ అని చెప్పేసి టెలిగ్రామ్లో ఉందనుకుంటా. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా Cinema ఏదో వచ్చేసింది అన్నట్లుగా ఒక ఎవిడెన్స్తో కూడింది ఈ ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ట్విట్టర్ మన ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కావచ్చు, అదేవిధంగా హెచ్డి లింక్స్ ఎవరో రాము అని చెప్పేసి ఒక అతను హెచ్డి లింక్ను కూడా ప్రొవైడ్ చేసాడు అనమాట గేమ్ చేంజర్కి సంబంధించి, ఏది రిలీజ్ రోజే జనవరి 10వ తారీఖునే. సో వీళ్ళందరి మీద ఉంటుంది అనమాట Cinema మామూలుగా ఉండదు వీళ్ళందరికీ. సో ఈ విధంగా అల్లు అర్జున్ లవర్స్ అని చెప్పేసి ఫేస్బుక్ పేజ్ అనుకుంటా, సో వాళ్ళు కూడా దీన్ని పెట్టినట్టు తెలుస్తుంది, లింకు ప్రీ హెచ్డి లింక్ అంట హిందీకి సంబంధించి. సో అది కూడా, సో దీంట్లో క్లియర్గా చెప్తున్నారు జకీర్ ఎండి అని చెప్పేసి ఒక అతను పోస్ట్ చేసినాడు అనమాట. అదేవిధంగా దీనికి సంబంధించి క్లియర్ ఎవిడెన్స్ అయితే దొరికింది. 45 మంది ముఠా. నేను ముందే చెప్పాను, Cinema ముందు రోజే ఒక రకమైన ఫేక్ ప్రోపగండాకైతే వీళ్ళు సృష్టించడం జరిగింది. Cinema ముందు నుంచే ఈ Cinema మీద ఒక విష ప్రచారానికి దిగినారు. నేను ముందే చెప్పా, Cinema రిలీజ్ ముందు రోజే ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా ఏం నా దగ్గరికి వచ్చిన సందర్భంలో నెగిటివిటీ విపరీతంగా, అసలు రిలీజ్ ముందు రోజే ఏం రిలీజ్ కాకుండానే స్ప్రెడ్ చేయడం స్టార్ట్ చేసినారు. చివరాఖరికి ఈ Cinema నార్త్లో అసలు దూసుకుపోతుంది ఈ రోజున, అయినప్పటికీ కూడా విష ప్రచారాలు తాగట్లేదు. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఈ పని చేశారో వీళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. ఒకటండి, మనకు ఒక హీరో మీద నెగిటివిటీ ఇష్టం లేదనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అల్లు అర్జున్ మీద ఇష్టం లేదు, సైలెంట్ కూరుకోవడమే, లేదంటే నచ్చలేదని చెప్పడమే. ఎందుకంటే ఆ Cinema అల్లు అర్జున్ ఒక్కడే కాదు తీసేది, మూవీ ప్రొడ్యూసర్ ఉంటాడు, నష్టపోయేది ప్రొడ్యూసర్. దేవరా Cinema ప్రొడ్యూసర్ కళ్యాణ్ రామ్ గారు ఉన్నారు, నష్టపోయేది కళ్యాణ్ రామ్ గారు. ఆయనకేముంది, ఆయన రెమ్యునరేషన్ తీసుకుంటాడు, సరే వాళ్ళ ఫ్యామిలీ మనిషి కాబట్టి ఓకే. ఇప్పుడు మైత్రి మూవీ మేకర్స్ కదా నష్టం వచ్చేది కోట్లు కోట్లు. అదేవిధంగా ఈ రోజున Game Changer cinema producers నష్టపోతారు పూర్తిగా. దిల్ రాజు గారు కొన్ని వందల కోట్లు పెట్టి ఈ సినిమాని తీసినాడు, చంపేద్దామని చెప్పేసి పూనుకున్నారు తెలుగులో ఉన్నటువంటి రివ్యూవర్స్ కూడా. బార్బెల్ పిచ్చ మీటింగ్స్, పూల చొక్క, దాసరి విజ్ఞాన్, ఇంకొంతమంది ఉన్నారు. పని కట్టుకొని నెగిటివిటీని సృష్టించారు, పని కట్టుకొని.
సో వీళ్ళు అనుకుంటున్నారు మరి వీళ్ళ ఒక్క సినిమాలో వస్తాయని చెప్పేసి ఇతర హీరోల సినిమాలు రావనుకుంటున్నారేమో. మీకు ఎంత ఉందో ఎదుటోడు కూడా అంతే మాట్లాడతాడు. బట్ కానీ అండి చూద్దాం, ఇలాగెళ్తే కనుక వీళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది, మరి తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. కంప్లీట్గా 45 మెంబర్స్తో ఒక టీమే వర్క్ చేస్తున్నట్టు దీని మీద. మరి ఏ పెద్ద హీరో తలకాయ ఉందో చూడాల్సి ఉంది.